ఆ మొండి మూలగాడికి అంత పాపులారిటీయా? రాష్ట్రంలో జరుగుతున్న రచ్చకే నైతిక బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలా?
ఒరే ఒరే ఒరే, దీని అమ్మ జీవితం. ఆరోగ్యశ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా. పుల్కేదో వచ్చి పుల్కా మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుత్తేసుకొని నా గుండెకాయకి నొప్పి తెప్పిస్తున్నాడు. ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా.
సార్, కాలీఫ్లవర్ కి కరెక్ట్ మొగుడు ఒకడున్నాడు సార్.
ఆ, ఎవడయ్యా డీజీపీ వాడు?
టెంపర్ మూర్తి సార్.
ఆ? ఏమయ్యా డీజీపీ, వాడి కాలీఫ్లవర్ గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా. సలహా చెప్పవే మంగ అంటే సైనైడ్ వేసుకోవే గంగా అందంట. వెనకటికి నీలాంటిది. ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడని కదయ్యా అన్ని ఫారెస్ట్కి పంపింది.
మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్. సామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే. టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి.
ఆ, తప్పదా నా చెప్ప?
తప్పదు సార్.
వచ్చాడ్రా అన్న టెంపర్ మూర్తి. ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది. దెబ్బకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది.
మరి ఇప్పుడే టెంపర్ మూర్తి గారు వచ్చారు. ఆ టెంపర్ మూర్తి అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారో లేదో చూద్దాము. ఒకసారి కెమెరా ఇవ్వరా.
మొత్తం తీసుకోరా. ఏమయ్యా, ఒక మగాణ్ణి బట్టలు లేకుండా నడి బజార్లో కూర్చోబెడతారా? ఆడవాళ్ల శీలం మగవాళ్ల శీలం వేరు వేరు కాదయ్యా, రెండు ఆ ఆలు లాంటివి. అలాంటి శీలం నడి బజారులో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా? కనీసం ఓ పంచ, కనీసం ఓ లుంగి, కనీసం ఓ జేబుగుడ్డ అంటే కర్చీఫ్ ఇక్కడ కప్పుంటే ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా. ఎంత పాపంరా. ఏమ్మా, నీ భర్తకి రెండు కాళ్ళు లేవా? మధ్యలో మగతనం లేదా? ఏమయ్యా కానిస్టేబులు, ఇలా కాళ్ళు స్తంభాల్లా పెట్టావు, వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా? మీరే కనుక పరువు గల మగాళ్ళైతే ఇలా పువ్వు ఇచ్చి కాదురా, ఎంత గుడ్డు ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా. లొట్ట పిట్ట రాజా, నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనసు, నీ మగతనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను. Okay okay.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో మానభంగ పర్వంలో రాస్తున్న మరో భారతం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే మర్మస్థానం కాదిది జన్మస్థానం. మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. నాన్న కాలీఫ్లవర్, ఇప్పుడు చెప్పు, అసలు నీ సమస్య ఏంటి? ఎందుకీ నగ్న ప్రదర్శన?
మగాడి శీల రక్షణ కోసం చట్టం కావాలన్నదే నా పోరాటం సార్.
నీ పోరాటంలో అర్థం ఉంది, కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది రాజా. ఇల్లు కట్టాలంటే ముందేం చేయాలి?
పునాది తీయాలి సార్.
పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి
ప్లాన్ ఉండాలి
కదా? ఇక్కడ బోసిమలతో కూర్చుని రచ్చ చేస్తే చట్టం రాదు రాజా, నీరసం వస్తుంది. కాబట్టి స్మార్ట్ గా ఆలోచిద్దాం. ముందు ఆ ముగ్గురు జగజ్జంత్రీలను పట్టుకుందాం, తగిన శిక్ష పడేలా చేద్దాం. అప్పుడు మగాళ్లకు చట్టం వచ్చేలా చేద్దాం. కాబట్టి నా లొట్ట పిట్ట రాజా, ఓ అన్నగా చెబుతున్నా, తిన్నగా నాతోరా, గొడుగులా నీకు నీడలా ఉంటా, గూగుల్లా నీకు గైడ్ చేస్తా. నన్ను నమ్ము రాజా.
నమ్ముతాను సార్. నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విలువిస్తారో అర్థమైంది.
శుక్రియా శుక్రియా.
మిమ్మల్ని గురువులా భావించి మీతో వస్తాను సార్.
శభాష్ బుడంకాయ రాజా.
అమ్మా లేచి కూర్చో. అమ్మ కోసం తెచ్చినవి అమ్మ తిన్నాక తినాలని తెలీదా?
రేపో మాపో పోయేదాన్ని నాకెందుకమ్మా?
నీకేం కాదమ్మా, మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టే ఈరోజు ఓ అన్న తినటానికి విచ్చాడు. నువ్వంటావుగా మనం మోసపోయామే కాని మోసం చేయలేదు అని.
మోసపోయిన వాళ్లకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా.
చెప్పు రాజా, ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి, గుర్తులు కావాలి, పుట్టు మచ్చలు, పెట్టుడు మచ్చలు, టాటూలు, టీకాలు, ఇలా ఏమైనా ఉన్నాయా?
ఈకలున్నాయి సార్.
రాజా, మనిషన్నాక ఈకలు, కాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ కామను. వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి.
నాకదంతా తెలియదు సార్. పీకల దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని నా శీలాన్ని దోచుకెళ్లారు సార్.
అవి ఈకలు కాదురా, వెన్నీస్ మాస్కులు రా నా లొట్ట పిట్ట రాజా. అవి కాకుండా ఇంకే గుర్తులున్నాయి? ఏంటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం తిప్పుతున్నాడు?
సార్, ఒక అమ్మాయికి నాలుక మీద ముత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్.
అది పూస కాదురా నాయన, ఫ్యాషన్ పోగు. ఇప్పుడు తీసేసి ఉంటుందిలే. టెన్షన్ లో నీకేం గుర్తున్నట్లేదు రాజా. వెళ్ళి స్నానం చేసిరా. స్వీటీ.
బాబు కాన్ హే అండి?
నేమ్ కాలీఫ్లవర్.
పేరే టెంప్టింగా ఉంది.
బాబు, నా wife Raman Deep Kaur from Delhi, original Punjabi.
నమస్తే మేడం.
నీది కింద కంఫర్ట్ గా ఉంటుందా పైన?
సార్,
రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంటావా అని అడుగుతుంది.
నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం. సార్, మేడం గారు కన్ను కొడుతున్నారు సార్.
అయ్యో, అపార్థం చేసుకోవద్దు బాబు, మా ఆవిడకి I weakness, కళ్ళు చిదంబరం గారిలాగా.
రా సేతు కాని.
సార్.
ఏమయ్యా, నువ్వేదో చేస్తావు పెద్ద పోటుగాడి వని కాదయ్యా, నువ్వు గెస్ట్ కదా, రండి సార్ స్నానం చేద్దు గాని అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది.
అది తీసి ఇస్తాను.
అయ్యో బాబు, నువ్వు బాత్రూమ్ లో స్నానం పేటతో చేస్తావా పేట లేకుండా చేస్తావా?
ప్యాంట్ లేకుండా సార్.
మా ఆవిడే అదే అంది, పేట తీసి బాబు టవలిస్తాను బాత్రూమ్ ఎందుకుగానే అంది.
నీకు చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా?
బాబు సబ్బు.
అసలే శీలం పోయి బాధపడుతుంటే ఈ అశ్లీలం మాటలేంటి సార్?
బాబు, ఇంకా పోవటానికి నీ దగ్గర ఏముంది బాబు?
సార్,
కాలీఫ్లవర్ కేసుని పరిష్కరించడానికి రంగప్రవేశం చేసిన టెంపర్ మూర్తి, ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది.
మనం రేప్ చేసింది వీణ్ణా?
కిక్లో అప్పుడు ఏం చేశామో మనకే తెలీదు.
మనలాంటి అందగత్తెలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి?
వీణ్ణి మనం లైట్ తీసుకోకూడదు. ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు.
టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు.
మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి. అప్పుడే మనం కూల్గా రాబరీస్ చేసుకోవచ్చు.
దానికి మనమేం చేయాలి?
వాణ్ణి ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం. ఆ ఆకాశవాణి గాడిని పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
ఎస్.
బంగారం ఆజా.
ఏంటి సార్ ఇది?
వడాలు.
సార్, వడలంటే
గుండ్రంగా ఉంటాయి, మధ్యలో బొక్కుంటుంది, దాన్ని వడ అంటారు. దీన్ని లవ్ వడలు అంటారు. బంగారంకి భలే ఇష్టం.
దీన్ని ఎలా తినాలి సార్?
ఇలా ముంచి ఇలా తినాలి.
వద్దు వద్దు వద్దు,
తిను. పోనీ దోశ ఇస్తావా?
దోచేస్తావా? ఏంటి సార్ ఇది?
ఏమయ్యా, ఎవరైనా లేడీస్ మగాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా? దోశ వేస్తావా అంది.
వద్దు సార్.
ఈ రెండు చప్పరిస్తావా?
అయ్యో చాలా బాగుంటాయ్యా మైసూర్ బోండాలు.
వద్దు సార్. సార్ ఆకలి కంటే లోపల తిప్పడం ఎక్కువైంది.